और जो मैं बात करना चाहता हूं, ये बात सिर्फ मुसलमानों के लिए नहीं, और जितने भी हमारे गैर मुसलमान लोग हैं, सबके जहन में ये बात डालना चाहता हूं। इसलिए आप लोगों की इजाजत से मैं तेलुगु में बात करना चाहता हूं। సోదరులారా, భారతదేశంలో ముస్లింలు స్వాతంత్ర పోరాటంలో కానివ్వండి, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశ రక్షణ కోసం, దేశ సమైక్యతవాదం కోసం, ఈ దేశంలో ఏదైతే సోదర భావం ఉందో దాన్ని కాపాడడానికి ఈ రోజు దాకా ముస్లింల మీద ఎటువంటి దాడులు జరిగినా, ఎటువంటి అన్యాయాలు జరిగినా, ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా అన్ని మా గుండెల్లో పెట్టుకొని ఈ దేశాన్ని సంతోషంగా పెట్టాలా, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మనం మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూపించిన మార్గంలో సహనంతో మేము జీవించుకుంటూ వచ్చినాం. సోదరులారా, స్వాతంత్రం వచ్చిన 77 సంవత్సరాల్లో బాబ్రీ మసీద్ వెళ్ళిపోయింది, తీన్ తలాక్ మీద వచ్చింది, హిజాబ్ మీద వచ్చింది, మనం తినే ఆహారం మీద, మనం వేసుకునే బట్టల మీద, మనం నడిచే నడక మీద, మనం చదువుకునే చదువు మీద, మన ఆస్తుల మీద అన్ని రకాలుగా ముస్లింలకు అన్యాయం జరిగినా కానీ మేము గమ్ముగా అయిపోయినాం. ఈ రోజు భారతదేశంలో ఉన్న లక్షలాది మసీదులు, దర్గాలు, ఆషూర్ఖానాలు, అదేవిధంగా మద్రసాలు ఏదైతే జరుగుతున్నాయో, పాత రోజుల్లో ఆ మసీదుల కోసం ఇచ్చిన మాన్యాలు, వక్ఫ్కి సంబంధించిన స్థలాల వల్లే ఇవన్నీ కూడా సజీవంగా ఉన్నాయి. మనం మసీదులకు 5 రూపాయలు, 10 రూపాయలు చందాలు ఇస్తే, లేదా మద్రసాలకు మేము ఇచ్చిన 5 రూపాయలు, 10 రూపాయలు చందాల వల్ల ఆ మసీదులు కానివ్వండి, మద్రసాలు కానివ్వండి, జరగడం లేదు. నేను ఒక్క మాట మిమ్మల్ని అడగాలనుకుంటున్నా సోదరులారా, తబ్లీగ్ జమాత్ కానివ్వండి, అహ్లే హదీస్ కానివ్వండి, అహ్లే సున్నతుల్ జమాత్ కానివ్వండి, జమాత్ ఇస్లాం హింద్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా అల్లా ఒక్కడే, వీళ్ళందరూ కూడా చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అయితే మనకు ఇబ్బంది జరిగినప్పుడు నేను ముస్లిం కాబట్టి నాకు అన్యాయం జరుగుతుందని మేము రోడ్డు మీదకి వస్తాం. కానీ ఎక్కడైనా మా మసీదుల మీద కానీ, మా దర్గాల మీద కానీ, మా వక్ఫ్కి సంబంధించిన ఆస్తుల మీద అన్యాయం, ఆక్రమణ జరిగితే ముస్లింలు ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు వక్ఫ్ సవరణ బిల్లు అని చెప్పి కేంద్రంలో ఏదైతే తీసుకొని వచ్చినారో ఆ బిల్లును కానీ ఆపకపోతే రాబోయే రోజుల్లో మసీదులు కూడా మావే అని చెప్పి మసీదులు మూసేసే పరిస్థితి వస్తది. అల్లా కోసం ప్రతి జమాత్లో ఉన్న ముస్లిం సోదరులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మనం అందరం కూడా నారే తక్బీర్, అల్లాహు అక్బర్ అని చెప్పి అందరూ ఒక్క మాట మీద ఏ విధంగా ఎన్ఆర్సీ, సిఏఏ, ఎన్పిఆర్ ముందుకు వచ్చినామో ఆ విధంగా బయటికి వచ్చి మా వక్ఫ్ ఆస్తులను కానీ మేము కాపాడుకోకపోతే రాబోయే రోజుల్లో చెప్పుకుంటారు మా బిడ్డలు, ఇక్కడ మసీదు ఉండేదంట, ఇక్కడ దర్గా ఉండేదంట అని చెప్పి అన్ని స్థలాలను ఆక్రమించే ప్రయత్నం జరుగుతుంది. అల్హమ్దులిల్లా, తెలుగుదేశం పార్టీకి చెందిన నారా చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల్లో ముస్లింలకు మాట చెప్పినారు, మీ మీద ఈగ వాలినా కానీ నేను మీకు అండగా ఉంటానని చెప్పి. మీరు బీజేపీతో కలిసి ఎన్డీఏలో వెళ్తున్నారు, మీకు ఏ విధంగా మేము ఓట్లు వేయాలంటే నెల్లూరు షాదీ మహల్కి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మా హాజీ అబ్దుల్ అజీజ్ గారి సమక్షంలో, ఎవరైతే మా రాష్ట్ర వక్ఫ్ చైర్మన్ ఉన్నారో ఆయన సమక్షంలో నేను ఎన్డీఏలో వెళ్తుండేది ముస్లింలకు వ్యతిరేకమైన ఏ బిల్లు వచ్చినా కానీ దాన్ని ఆపడానికి నేను వెళ్తున్నానని చెప్పి మాట ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా హాజీ అబ్దుల్ అజీజ్ గారు ఒక మంచి వ్యక్తి, మంచి విద్యావేత్త. అతను మనకు నెల్లూరుకు మేయర్ లాగా పనిచేసినారు. అతనికి ఒక్కో పదవి వచ్చినప్పుడు మేమందరం కూడా ఎంతో సంతోషించినాం. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి, మంచి ఆలోచన పరుడు, అన్నిటికి మించి హజ్ చేసి ఉన్న హాజీ అతను. ఏదైతే బైతుల్ మాల్ ఉంటుందో దాన్ని ఏ విధంగా కాపాడాలా, ఏ విధంగా రక్షించుకోవాలనేది మాకన్నా ఎక్కువ అతనికి తెలుసు. అదేవిధంగా మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు మా కళ్ళ ముందర అతను నిలబడి ఆ పోరాటం చేశాడు. ఈ రోజు నేను హాజీ అబ్దుల్ అజీజ్ గారికి, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి ఇద్దరికి రిక్వెస్ట్ చేస్తున్నాం, ముస్లింల సమస్యల మీద మీరు ముందుండి ముస్లిం సమాజాన్ని తీసుకొని పోరాటం చేయండి. మీ తోడు కలిసి రావడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వానికి ఒక్క అమెండ్మెంట్ బిల్లుకి సహకరిస్తున్నారో దాన్ని అతను వ్యతిరేకించాలా. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసి ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ఉందో దాన్ని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేయాలా. ఆ తీర్మానం అయ్యేదాకా, ముస్లింల హక్కులను మేము సాధించుకునేదాకా ఏ విధంగా ఎన్ఆర్సీ బిల్లులను మేము తరిమి కొట్టినామో అదే విధంగా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును తరిమి కొట్టడానికి మనమందరం కూడా సిద్ధంగా ఉండాలా. అవసరం పడితే మా ప్రాణ త్యాగాలైనా చేసి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును పార్లమెంట్ లో పాస్ కాకుండా చేసుకొని మా వక్ఫ్కి సంబంధించిన ఆస్తులను మనం కాపాడుకుంటే ఆ ఆస్తుల ద్వారా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయాలనే ఒక మంచి ఆలోచనలో హాజీ అబ్దుల్ అజీజ్ గారు ఉన్నారు. ఏదైతే వక్ఫ్కి సంబంధించిన ఆస్తులు వస్తాయో ఆ నిధులతో పేద విద్యార్థులకు, ఎవరైతే పేదలు ఉంటారో 400 మందికి ఉన్నతమైన విద్య చదివించాలంటున్నారు. అదేవిధంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకు పెళ్లిళ్ళు చేయాలనుకుంటున్నారు. అదేవిధంగా ఎవరైతే ఉపాధి లేకుండా ఉన్న యువకులు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఒక్కో డబ్బులతో ఉపాధి మార్గం చూపించాలనుకుంటున్నారు. ఇవన్నీ మేము సాధించుకోవాలంటే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును మేము ఆపాల్సిన అవసరం ఉంది. కాబట్టి మా జమాత్లు వేరైనా మేము షేకులైనా, సయ్యద్లైనా, మొఘళ్ళైనా, పఠాన్లైనా, ఏ జమాత్కి చెందిన వాళ్ళైనా మా అందరి కల్మా ఒకటే, నారే తక్బీర్ అల్లాహు అక్బర్ అని. ఏ విధంగా ఎన్ఆర్సీ మూవ్మెంట్లో మా ప్రాణాలకు తెగించి మేము పోరాటం చేసినామో, అదే విధంగా వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లును రద్దు చేసే వరకు మేమందరం కూడా మా ప్రాణాలకు తెగించి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండాలా. ఒక్కసారి అందరూ కూడా నేను నారే తక్బీర్ అంటాను, అల్లాహు అక్బర్ అని సమాధానం ఇవ్వండి. నారే తక్బీర్. అస్సలాము అలైకుం.